శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి జీవితంలో నాలుగు కీలక మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పుల వల్ల కర్కాటక రాశి వారు జీవితంలో అనేక సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు ఏమిటో, ఈ నెల కర్కాటక రాశి వారికి ఏమి జరుగుతుందో, ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో, మీరు ఈ నెల విజయాలు పొందటానికి ఎలాంటి పరిహారం చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాజ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వారు నిబంధనలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజారక్షణ బాగా ఉంటుంది. ఫలితాలు, పట్టింపులు దీర్ఘకాలము లభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించుట వలన ప్రయోజనం ఉంటుంది. పరిష్కరించడం శ్రేయస్కరణ. అలాగే సన్నిహిత వర్గాలను మితిమీరి ప్రోత్సహించటం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోతారు. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట పాలు కాకుండా కాపాడుతుంది. అహంభావము లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఎలాంటి మార్పులు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ నెల ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా స్థిరంగా ఉంటుంది. ఈ నెల ప్రారంభంలో మామూలు లాభాలు, ఆదాయం రావటం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు అవుతుంది. ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టకపోవటం మంచిది. టైంకి లోన్స్ క్లియర్ చేయండి. అప్పులు తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల మీరు అదనపు ఆదాయం పొందటానికి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఆస్తి కొనడంపై ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. పెద్ద ఆస్తి వ్యాపారాలు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. మీరు ఆస్తులు కొనడానికి మంచి సమయాలు రావచ్చును. కానీ ఆస్తి కొనేటప్పుడు పరిశీలన చేయటం అత్యంత ముఖ్యం. అకస్మాత్తుగా ఏమైనా పెట్టుబడులు పెట్టినట్లయితే నష్టాలు కూడా రావచ్చు. వారికి ఈ నెల ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగ రంగంలో ఈ నెల కర్కాటక రాశి వారికి సాధారణ ఫలితాలు తగ్గవచ్చు.
మీ పనిని మెరుగుపరుచుకునేందుకు మరింత కష్టపడాల్సి వస్తుంది. కాంట్రాక్ట్ వర్కులు, ప్రాజెక్టు వాటివి తీసుకునేవారు కొత్త మార్పులు చూస్తారు. మీరు చేసే పనిలో జాగ్రత్త ఉండాలి, ఓపికతో ఉండాలి. మీకు కొత్త ఛాన్స్ రావచ్చు, కానీ అవి సాధారణంగా స్వల్పకాలికంగా ఉంటాయి. మీరు మీ కార్యాలయంలో అధికారం లేదా మేనేజ్మెంట్ మార్పులు ఎదుర్కొంటూ ఉన్నా పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెలలో కర్కాటక రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు అంతగా రాకపోవచ్చు. వచ్చిన అవకాశాలను జాగ్రత్తగా వినియోగించుకోవాలి. వ్యాపార సంస్థల్లో పెద్ద మార్పులు జరుగుతాయి కాబట్టి కొత్త ఉద్యోగాలు కొంతమందికి సాహసోపేతంగా అనిపించవచ్చు. విదేశాలను ఉదాయక ప్రయత్నాలు చేసేవారికి, ఆల్రెడీ విదేశాలలో ఉద్యోగం చేస్తున్న వారికి ఈ నెల బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ నెల వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల వ్యాపారవేత్తలకు కూడా మంచి ఫలితాలు లభించవచ్చు. వ్యాపారంలో అనుకోని లాభాలు వస్తాయి. కానీ కొన్ని కొత్త మార్గాల కోసం ప్రయత్నం చేసేవారికి అడ్డం కూడా వస్తాయి. వ్యాపారంలో మిమ్మల్ని రక్షించుకోవటానికి కొత్త ఆలోచనలు చేయాలి. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. ప్రతి అడ్డంకులను, ఆలోచనలను తారుమారు చేయటానికి ఎత్తుకు పై ఎత్తు వేయాలి. మీరు మీ ప్రయత్నాలను మరింత కట్టుబడాలి. అగ్రిమెంట్స్పై, కాంట్రాక్ట్స్పై సంతకాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. దరఖాస్తులను సరిగ్గా చదివి సంతకం పెట్టండి. ఏదైనా వ్యాపారంలో నష్టాలు కూడా వస్తే వాటిని అధిగమించటంలో సామర్థ్యాన్ని చూపాలి. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను ఇవ్వగలదు. కుటుంబ సభ్యులతో బంధం బాగుండవచ్చు, కానీ అనుకోని వివాదాలు, చిన్న చిన్న అపార్థాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీరు కుటుంబ సభ్యులతో పట్టుదలతో, శాంతితో వ్యవహరించాలి. పెద్దలు, ఆప్తులు మరింత సహాయం చేయగలరు అని ఆశించే అవకాశం ఉంది. అంతేకాక కొంతమంది కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కొనవచ్చు. మీ శాంతియుతంగా సహాయంతో సమస్యలు పరిష్కరించవచ్చు. దాంపత్య జీవితం గడిపే కర్కటక రాశి వ్యక్తులకు ఈ ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూసుకుందాం. ఈ నెలలో దాంపత్య జీవితం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొన్ని జంటలకు రొమాంటిక్ మరియు అందమైన క్షణాలు రావచ్చు, కానీ మరికొంతమందికి వివాదాలు, సమస్యలు వస్తాయి. దాంపత్య జీవితంలో స్వల్పమైన గొడవలు చోటు చేసుకోవచ్చు, కానీ వాటిని సరైన విధంగా పరిష్కరించుకోవాలి. ప్రేమ కోసం తగినంత సమయం వెచ్చించటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం మరియు సహనంతో వ్యవహరించటం అత్యంత ముఖ్యం. అలాగే ఈ నెలలో సంతానం సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా ఉండవచ్చు. సంతానం కోసం ప్రయత్నించేవారు ఈ నెల శుభవార్తని అందుకునే అవకాశం కూడా ఉంది. ఇక ఆల్రెడీ పిల్లలున్న వారికి ఈ నెల వారి వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. మీ పిల్లల చదువు, ఆరోగ్యము, వ్యక్తిత్వ పరంగా మంచి పురోగతి సాధించగలరు. మీ పిల్లల కోసం మంచి మార్గాన్ని ప్రోత్సాహం ఇవ్వటం వల్ల వారి అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ నెల ప్రేమ మరియు పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ సంబంధాలలో కర్కాటక రాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీరు చాలా ఇష్టపడే వ్యక్తితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంది. మీ మనసులోని భావాలను స్వచ్ఛంగా వ్యక్తం చేయటం, ఒకరికొకరు సహాయపడటం ప్రేమను బలపరుచుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో అవగాహన లోపంతో చిన్న గొడవలు ఉండవచ్చు. అవి త్వరగా పరిష్కరించాలి. కర్కాటక రాశి వారికి వివాహ సంబంధాల విషయంలో ఈ నెల మంచి అవకాశాలు ఉంటాయి. పెళ్లి చేసుకోవడానికి సమయానుకూలంగా ఉంటుంది. వివాహ బంధం ప్రారంభించటానికి కొన్ని అవరోధాలు ఉంటే ఈ నెలలో అవి తొలగిపోవచ్చు. వివాహ సంబంధాలు మరియు సంబంధిత చర్చలు చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో విద్యార్థులకు మంచి ఫలితాలు రావచ్చును. చదువు సంబంధిత విషయాల్లో కష్టపడితే మంచి ఫలితాలని పొందుతారు. ఉపాధ్యాయుల ప్రోత్సాహము, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ముందుకు వెళ్తారు. ఈ నెల మీరు ఆశించిన ర్యాంకు పొందటానికి చాలా శ్రమించాలి. ఈ నెలలో కర్కాటక రాశి వారు ప్రయాణాలు చేయవచ్చు. ఈ ప్రయాణాలు కార్యవృత్తికి, కుటుంబానికి లేదా వ్యక్తిగత అభివృద్ధికి అనుకూలంగా ఉంటాయి. మీరు ఎక్కువగా భవిష్యత్తు ఆలోచనలు చేసి దూర ప్రయాణాలు చేయటం మరియు అదే సమయంలో ఆహ్లాదకరమైన ప్రయాణాలపై దృష్టి పెడుతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. పుణ్యనది స్నానాలు చేస్తారు. ప్రయాణాలు చేయటం వల్ల మీ మనసు ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఆరోగ్యం మిశ్రమ ఫలితాలని ఇవ్వవచ్చు. కర్కాటక రాశి వారికి కొంతమందికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కానీ ఎటువంటి పెద్ద సమస్యలు కలగకుండా జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ నెలలో కొన్ని హార్మోన్ సమస్యలు ఉంటే అవకాశం ఉంది.
ముఖ్యంగా మహిళలకు హార్మోన్ల సమస్యలు పెరుగుతాయి. ఒత్తిడి కారణంగా మీ యొక్క ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుంది. మీరు ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వీటిని ముందుగానే పరిష్కరించుకోవాలి. మంచి ఆహారము, విశ్రాంతి, వ్యాయామం, ధ్యానము మరియు స్థానికుల దృష్టితో ఉండే ఈ నెల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఏప్రిల్ నెలలో సూర్యుడు మీ రాశి నుండి పంచమ స్థానంలో ప్రయాణిస్తాడు. రవి సంచారం వల్ల మీ జ్ఞానం మరియు సామర్థ్యం మెరుగుపడుతుంది. రవిగ్రహం ఈ స్థితిలో కుటుంబ సంబంధాలను కూడా మెరుగుపరుస్తాడు. చంద్రుడు కర్కటక రాశి నుండి పన్నెండవ స్థానంలో ప్రయాణిస్తాడు. మీరు కొంతమేర ఒత్తిడిని మరియు ఆందోళనను అనుభవించవచ్చు. ఆరోగ్యము, మానసిక శాంతి, వృత్తిపరమైన విషయాలు కూడా కొంత దృష్టి అవసరం. ఈ సమయంలో అధిక ఆందోళనలో నివారించటానికి మీరు ధ్యానం చేయటం లేదా విశ్రాంతి తీసుకోవటం మంచిది. గురువు ఈ నెలలో మీ రాశికి మంచి అనుకూల స్థితిలో ఉంటాడు. ముఖ్యంగా ఆధ్యాత్మిక మరియు విద్యా సంబంధిత అంశాలు పురోగతిని చూస్తారు. ఈ గురువు ఉండే ఆరవ స్థానంలో ప్రయాణిస్తాడు. ఇది ఆరోగ్య సమస్యలు లేదా దుష్ట పరిస్థితులను సూచించవచ్చు. క్రమశిక్షణతో శారీరకంగా ఆరోగ్యంగా ఉండటానికి జాగ్రత్తగా ఉండండి. వృత్తి జీవితంలో వివాదాలు లేదా ప్రతిష్టలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అవి మీ క్రమశిక్షణతో అధిగమించవచ్చు. శని ఈ నెలలో మీ రాశి నుండి ఏడవ స్థానంలో ఉన్నప్పుడు అది సంబంధాలు మరియు దాంపత్య జీవితం పైన ప్రభావం చూపుతుంది. ఇది శక్తిని, భయాన్ని మరియు కొంతమేర ఒత్తిడిని ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండటం ముఖ్యం. రాహువు మరియు కేతువు ఈ నెలలో ఎనిమిది మరియు పన్నెండవ స్థానంలో ఉంటారు. మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా మీ వ్యక్తిగత జీవితం మరియు వృత్తి సంబంధిత నిర్ణయాలు జాగ్రత్తగా వహించాలి. రెండు వేల ఇరవై ఐదవ నెలలో కర్కటక రాశి వారు చేయవలసిన పరిహారాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఒక చంద్రుడు, శివుడు, గణేశుడు, గురువు మరియు సూర్యుని పూజించటం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చు, అడ్డంకులను తొలగించవచ్చు, ఈ శాంతి మరియు విజయాన్ని సాధించవచ్చు. పూజలు మీ జీవితంలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, మూడు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఐదు, తొమ్మిది, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఇవి ఏప్రిల్ నెల కర్కటక రాశి వారి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.